హాయ్ ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ ఒక శిఖరం రాజకీయాల్లో.
పవన్ కళ్యాణ్ గారి కులం లేదు నన్ను అడిగితే. ఆయనకి కులం మీద కానీ ఇటువంటి మీద లేదు. అందరూ కలిసి ఉండాలి, అందరికీ మంచి జరగాలని ఆలోచన చేసే వ్యక్తి.
వర్మ గారు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళారంట. వెళ్ళి మరి డబ్బులు పంచాలి కదా, మద్యం బాటిల్స్ పంచాలి కదా, దాని గురించి ఏమనుకుంటున్నారు అని అడిగితే ఏం అవసరం లేదు, డబ్బులు మనం పంచట్లేదు, మద్యం బాటిల్స్ ఒక్కటి కూడా పంచట్లేదు మనం అని చెప్పారు.
ఈయన కమ్యూనిటీ పర్పస్ కానీ కులం పేరుతో కానీ ఈయన రాలేదు.
దానికి వర్మ గారు చాలా షాక్ అయిపోయారు అనమాట. ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా మన దేశంలో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయా?
ఇప్పుడు కౌలు రైతులకి డబ్బులు ఇచ్చాడు ఆయన 30-35 కోట్లు. కులం చూడలేదు అక్కడ. రైతు అన్నవాడు ఏ కులంలో ఉన్నా ఎవడైతే నష్టపోయాడో ఆయనకి చేశాడు ఆయన.
అందుకే ప్రతి ఒక్క ఓటరు దీన్ని పర్సనల్గా తీసుకొని ఆలోచన చేయాలి. మందు బాటిల్స్ ఒక్కటి కూడా పంచలేదంట, డబ్బులు ఒక్క రూపాయి కూడా పవన్ కళ్యాణ్ గారు జేబు నుంచి తీయలేదంట.
మండల వైజ్ సీనియర్ నాయకుల్ని వేశాడు.
అవును.
అలాగే మండల వైజు లారీలతో ఫండింగ్ కూడా తెచ్చారు. అలాగే మండలం వైజు లారీలతో మద్యం డంప్ చేశారు.
అందరు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, ఫారిన్ నుంచి వస్తున్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు, క్యాంపెయినింగ్ చేస్తున్నారు. వాళ్ళు తోచినంత ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటున్నారు, ఎవరికి తోచినంత వాళ్ళే సొంతంగా పెట్టుకొని క్యాంపెయినింగ్ చేశారంట.
అవును.
టవల్కి కండువాకి తేడా తెలియని వ్యక్తి ఎవరంటే మన వంగ గీత.
కానీ జనసేన మాత్రం ఒక్క మద్యం బాటిల్ కూడా పంచలేదు, ఒక్క రూపాయి కూడా జనాలకు ఇవ్వలేదు అనమాట.
భగవండినో భగత్ సింగుర పవనో జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో.
ఇది మార్పు అంటే. 2019లో ఇట్లాంటి ప్రయత్నమే చేశారు పవన్ కళ్యాణ్ గారు, కానీ అప్పుడు ఫెయిల్ అయిపోయారు. ఈరోజు సక్సెస్ అయ్యారు.
ఓహో ధన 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 దద్దరిల్లె
రేపు పొద్దున పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారు, అందరి దృష్టిని ఆకర్షించబోతున్నారు.
జన జన జనసేన జెండదే గద గెలుపు.
ఒక్క రూపాయి కూడా పంచకుండా, మద్యం బాటిల్ కూడా పంచకుండా ఎట్లా గెలిచారా బాబు అని చెప్పేసి తప్పకుండా అన్ని నియోజకవర్గాల్లో ఇది స్ప్రెడ్ అవుతుంది. 2029లో ఆయన డబ్బులు, మందు ఇట్లాంటివి లేకుండా రాజకీయాలు చేస్తారేమో చూద్దాం.